గోశాలకు వచ్చాము ఈరోజు మా వర్క్. ఇది ఎంట్రన్స్ గోశాల
నేను కడిపేటప్పుడు ఏంటంట?
దేవస్థానం గో సంరక్షణశాల ఎంట్రన్స్ అండి ఇది. వాటర్ చూడండి ఎంట్రన్స్లో ఎక్కడెక్కడి నుంచో వస్తుంది. ఫస్ట్ గో సంరక్షణ నిధి. ఇది ఒక పెద్ద హాల్ అండి, ఎండుగడ్డి ఉండే ప్లేస్ అంట ఇది. మీకు అన్నీ టకటకా చూపించేస్తాను. ఇది వెండుగడ్డి వేస్తారంటండి ఇందులో, నిల్వ ఉంటుందంట.
నిల్వ ఉండేది.
చూడండి ఎలా ఉంది, పెద్ద హాల్ అనమాట ఇది కూడా. ఇక్కడ పచ్చి పెండని ఎండబెడుతున్నారు. ఇది ఒక ప్రాసెస్ అండి, చూపిస్తానండి. కొంచెం జరగరా. పచ్చి పెండ ఎండబెడుతున్నారు. విదేశీయులు మన పెండని కొనకపోయి వాళ్ళు ఆర్గానిక్ కూరగాయలు పంటలు పండించుకుంటారనమాట. చాలా కాస్ట్ ఉంటుంది, వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటారు. చెప్తుంటారు కదా వందల కోట్ల ఆదాయం ఉంటుంది ఆవు పేడ అమ్మే. ఓకే, ఇదొక హాలు, వీటికి పోయే సపరేట్. ఇదొక హాలు, దీనికి ఎంట్రన్స్ ఇటు ఉందనుకుంటా. ఇటొక హాలు. 700 ఆవులు ఉన్నాయంట ఇక్కడ. అన్నిటికీ సపరేట్ సపరేట్ గదులు ఏర్పాటు చేశారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదొక హాల్. ఇక్కడ కొన్ని ఉన్నాయి గోమాతలు. ఇదొకటి. ఇవన్నీ నీళ్ళ తొట్లు అనమాట. ఇప్పుడే మేము నీళ్ళ తొట్టులో తౌడేస్తే కలిపి వచ్చాము, ఇంక ఇక్కడ పెట్టలేదా. ఇది మేత అనుకుంటుంది. ఇవి నీళ్ళ తొట్లు కావు, ఇవి గడ్డి అనమాట. ఇది ఒక బజార్ అనమాట. అటొక బజార్ ఉంది, ఇటు నుంచి అటు తిరిగి వస్తా. ఇటు ఒకటి ఉంది. ఇక్కడ సూడు ఆవులను ఉంచుతారట, అక్కడ రాశారు కూడా. అంటే అన్నిటిలో ఉంటే పొడుచుకుంటాయి అని చెప్పి ఇక్కడ ఓన్లీ సూడు ఆవులు ఉంటాయంట. అక్కడ చిన్న దోళ్ళు ఆ రూమ్లో. ఇది ఒక బజారు.
రైతు బజారు. ఇక్కడ చిన్న దూడలు ఉంచుతారు ఆ రూమ్లో. ఇక్కడ కూడా చిన్న ఆవు దూడలే ఉంది. ఓకే, ముందు ఇక్కడ చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఉంటాయి కొన్ని, లోపల గడ్డేస్తారు. ఈ ఆవులు గడ్డేస్తారు, అటు ఇటు ఆవులు ఉంటాయి. ఉండొచ్చు ఇందులో కూడా ఒక 50 ఆవులు. మరి 700 అంటే ఎన్ని ఆవులు ఉంటే సరిపోతాయి చెప్పండి? ఏంటి కదా, ఎన్ని ఆవులు సంరక్షిస్తున్నారంటే మామూలు విషయం కాదండి. చూడండి, ఇక్కడ ఇప్పుడే మేము ఈ తవుడు తొట్లు కలిపాము, చూపిస్తాను. ఇది ఒక రూమ్ అండి. ఇక్కడ కూడా గోవులు ఉన్నాయి. గేట్ తీయగానే మనం ఏదో పెడతామని చెప్పి అన్నీ మనకెళ్ళే చూస్తూ ఉంటాయి. ఇక్కడ కొన్ని దూడలు, ఆవులు, ఇదొక ఆవు. ఇట్లా ఇక్కడ ఒక 100 ఆవులు ఉండొచ్చు. ఇవి చూడండి నీళ్ళ తొట్లు, హౌస్ నిండా నీళ్ళు పెడతారు. ఈ ట్యాప్ తిప్పగానే వేయచ్చు. ఇప్పుడే మేమే కలిపాము తౌడు. ఇవన్నీ నీళ్ళ తొట్లు. చూడండి ఎన్ని ఉన్నాయో బుడ్డి బుడ్డి ఆవుదూళ్ళు మొత్తం ఇక్కడ ఉంచారనమాట. ఇప్పుడు గడ్డి రాలేదండి. గడ్డి వచ్చిన తర్వాత మేము వీటినన్నిటిని విడుదల చేసి ఎవరు అమ్మకానికి వెళ్ళిపోతాయి. చూడండి, ఇంకేం చెప్తాను చెప్పండి. 24 గంటలు వేణుగానం వినిపిస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ కూడా పెద్ద గ్రౌండ్లో గడ్డి వేస్తే అవి మేసుకుంటూ ఉంటాయండి. చూడండి ఎక్కడ ఎక్కడ ఇలా ఉన్నాయి. వేణుగానం ఎంత బాగుంది, వాటికి కూడా ఆహ్లాదకరంగా ఎంత పుణ్యం చేసుకుంటేనో ఇక్కడ సేవ చేయటం కానీ. ఇంకా ఉన్నాయి. అది ఎంట్రన్స్ అండి. నేను ఇందాక అటు నుంచి ఆ బజార్కి వెళ్ళి ఇటు తిరిగి వచ్చాను. ఓకే, ఇంకా చూపిస్తాను రండి. ఇంకా కొన్ని ఉన్నాయి. వీళ్ళంతా ఇక్కడ సేవ చేసుకోవటానికి వచ్చాము. ఎండుగడ్డి ఆలు అటు ఎంట్రన్స్ నుంచి ఇక్కడి వరకు ఉండేది. ఇటు కూడా కనిపిస్తుంది. ఇది ఇక్కడ కూడా ఆవులే మేత, పచ్చి మేతను కట్ చేసేది అన్నమాట ఇక్కడ.
24 గంటలు ఇక్కడ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ప్రోడక్ట్ని ప్యాకెట్స్ చేస్తున్నారు. విభూదేనా ఇది? విభూదేనా? ఆవు పేడతో చేసిన విభూది అండి. ఇవి ప్యాకింగ్ చేసి అమ్ముతారు. వీటికి కూడా చాలా కాస్ట్ అవుతుంది. ఇదంతా సేవకులు చేస్తారు. మళ్ళీ వస్తాను ఇక్కడికి. బాగుంది విభూది.
అయిపోయిందా అక్క? అయిపోయిందా?
ఇదో పచ్చిపేడ ఇందాక అటు నుంచి చూపించాను కదా, ఇప్పుడు ఇటు నుంచి చూపిస్తున్నాను. ఇలా ఎండబెట్టి ఎరువు చేసి ఆర్గానిక్గా పంటలకు అమ్మేస్తారు అన్నమాట. ఇన్ని గోవుల్ని రక్షించాలి, ఇన్ని గోవుల్ని పోషించాలి అంటే చాలా ఖర్చు అవుతుంది కదా, అందుకోసం అని చెప్పి ఇక్కడ ఒక రూమ్ ఉంది. ఇదేంటంటే ఎండిపేడ అనమాట. ఇక్కడ విభూది తయారు చేస్తారు, అంటే దాన్ని పొడి చేసి మరి అది ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతారు అన్నది మనకి తెలియదు. కానీ ఇక్కడ గేట్లు అయితే వేస్తున్నాయి. ఓన్లీ ఇలా చూపిస్తాను చూసేయండి. అగో పొడి చేసి ఆవు పేడని ఎండబెట్టి పొడి చేసి అందులో కలిపేసి విభూదిలాగా చేస్తున్నారు. అది పెట్టుకుంటే మనకి ఆరోగ్యానికి మంచిది. అది అయితే పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. దానికి అంత పవర్ ఉంటుంది. ఓకే, అయిపోయిందండి. ఎంట్రన్స్ నుంచి అన్ని హాల్ అన్ని గోవుల్ని చూపించేసాను కదా. ఇది నేను ఈరోజు సేవ చేస్తున్న గోశాల. Okay, thank you, bye. Like and share, subscribe my channel.